తాజా సంచలనం ఇండియా మెట్రో సిటీలో ఇప్పుడు పెళ్లి కాకుండా వేడుకే మిగిలింది. ఇది నిజమైన పెళ్లి కాదు. దూలున్నాడు, దుల్హన్ ఉంది, వర్మాల, పండిత్, సంగీత్, డాన్స్ అన్నీ ఉన్నాయి. కానీ పెళ్లి మాత్రం లేదు. అసలు పెళ్లి కావలసిన జంటే లేదు. ఢిల్లీ, బెంగళూరు, పూణే ఈ ఫేక్ వెడ్డింగ్స్ పార్టీలు జోరుగా జరుగుతున్నాయి. ఎంట్రీ టికెట్ ఐదు వందల నుంచి మూడు వేలు దాకా. ఇదేంటంటే వినాయక చవితి సరదాగా చేసుకోవచ్చు, కానీ పెళ్లి ఎందుకు సీరియస్ గా తీసుకోవాలి అన్న కాంప్లెక్స్ తరం ఇది. ఇక్కడ యజ్ఞం వాసన లేదు, కానీ యాపిల్ సైడర్ వాసన ఉంది. వివాహ వేదాలు లేవు, కానీ డీజే దగ్గర లండన్ తుమక్దా ప్లే అవుతోంది. పెళ్ళంటే బంధం కాదు, ఇకపై బిర్యానీ, బఫే, బూమరాంగ్ అని నమ్మే తరం ఇది. వాళ్ళ మాటల్లో చెప్పాలంటే రిష్తా వద్దు, కంటెంట్ కావాలి. ఇంతకీ ఇది అందరికీ నచ్చిందా? డెఫినెట్ గా నచ్చలేదు. ఒక మామయ్య ట్వీట్ చేశాడు. ఈ తరం పాడైంది, పెళ్లిని ఆటగా తీసుకుంటున్నారు ఇంకో యూజర్ అన్నాడు. ఇది పెళ్లి కాదు బాస్, ఎమోషన్స్ తక్కువ, ఎడిటింగ్ ఎక్కువ అనే కొత్త సాంస్కృతిక ఉత్సాహం. ఫ్యామిలీ లేదు, ఫిల్టర్లు మాత్రం ఫుల్ గా ఉన్నాయి.